హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. గుత్తి వంకాయ కూర వండి చూపిస్తున్నాను. అర కేజీ వంకాయలు తెచ్చుకున్నప్పుడు ఎంత మసాలా వేసుకోవాలో, ఎలా వండుకోవాలో చూపిస్తున్నా. మూడు ఉల్లిపాయలు తీసుకోవాలండి అర కేజీ వంకాయలకి. వంకాయ సైజు వచ్చి మరి పెద్దది ఉండకూడదు. ఇక్కడ నేను చూపించిన సైజు కానీ ఎందుకన్నా చిన్నవైనా తీసుకోండి, బాగుంటాయి. అలాగే వంకాయ కాడలు ఇంకొక కాడ ఉంటుంది, తీసేయండి. వంకాయ చేదు ఉండదు అనమాట. అలాగే ఇలా నాటు వంకాయలే తీసుకోండి, బాగుంటాయి టేస్ట్. అల్లం ముక్క రెండించుల అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయ రెమ్మలు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు చిన్నవి, నాలుగు లవంగాలు, ఒక యాలక్కాయ, ఆరు మిరియాలు, కొబ్బరి ముక్కలు ఒక మూడు తీసుకోండి మాత్రం సైజువి, ఐదు జీడిపప్పు బద్దలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి పేస్ట్ల మసాలాని. ఉల్లిపాయ గుజ్జు నీళ్ళు వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కూర వండుకోవడానికి కళాయి పెట్టుకుని అర కేజీ వంకాయలకి ఐదు స్పూన్ల చాయ్ నువ్వులు వేసేసి ఆ కళాయిలో దోరగా రంగు మారే వరకు చిన్న మంట మీద వేయించుకోవాలండి. ఇలా రంగు మారిన తర్వాత రెండు ఎండుమిరపకాయల ముక్కలు, కొంచెం సాల్ట్ వేసి మరొక రెండు నిమిషాలు వేయించేసి పక్కకు తీసేసుకుంటాం. ఇప్పుడు ఇందులో నూనె కానీ నెయ్యి ఇష్టపడితే ఇంట్లో వాళ్ళందరూ నెయ్యి కానీ వేసుకుని వంకాయలు వేయించుకోవాలి. వంకాయని ఇలాగా కట్ చేసేసి నూనె వేడెక్కగానే వేసేసుకుని మరి మెత్తగా కాకుండా కొంచెం పచ్చి ఉండే విధంగా వేయించుకోవాలి. అంటే మరి మెత్తగా పేస్ట్ అయ్యే విధంగా వేయించకూడదు అనమాట. ఇలా కొంచెం వంకాయ వంకాయలా ఉండేలాగా వేయించేసి పక్కకు తీసేసుకోవాలి. నేను ఇక్కడ రెండు ట్రిప్పుల్లో వేయించుకున్నానండి. ఇప్పుడు ఆ వంకాయలన్నీ అలా పక్కకు తీసేసి వేయించేసుకుని ఉల్లిపాయ గుజ్జు వేసేసుకోవాలి నూనెలో. కొంచెం అలా కలిపేసి మూత పెట్టేసుకుని ఇంకా వంకాయలు వేయించేసుకున్నాము, నువ్వు పప్పు వేయించేసుకున్నాం కదా, ఇంకా నువ్వు పప్పుని మెత్తగా పొడి పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని ఈ వంకాయల్లో స్టఫ్ లాగా పెట్టేసుకోవాలి. భలే కమ్మగా ఉంటుందండి. ఈ నువ్వు పొడి మనం వట్టి అన్నంలో వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది, వేడివేడి అన్నంలో వేసుకుని తింటే. ఇలా అన్ని వంకాయలకి పెట్టేసుకోవాలండి. ఒక వంకాయకి పెట్టి చూపించాను. ఇంకా ఉల్లిపాయ గుజ్జు అలా వేగిన తర్వాతన ఈ మసాలా వేసేసి ఐదు పచ్చిమిరపకాయలు ఇలా ఘాట్లు పెట్టి వేసేసి కొంచెం పసుపు వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఒక్క రెండు నుంచి మూడు నిమిషాలు అలా వేయించుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేసేసుకోండి అర కేజీ వంకాయలకి. నూనె లేదు కదా మాడిపోతుంది ఇలా వేగుతున్నప్పుడు కొంచెం నూనె యాడ్ చేసుకోండి. నూనె చాలకపోతే కొంచెం నూనె యాడ్ చేసుకుని చక్కగా మరొక ఐదు నిమిషాలు అలాగా చిన్న మంట మీదనే వేయించుకుంటే భలే కమ్మగా ఉంటుంది గ్రేవీ. అలాగే రంగు కూడా బాగుంటుంది కూరది. ఎప్పుడైనా సరే మనం కారం వేసి ఇలా రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపడా ఆయిల్ వేసి భలే బాగుంటుందండి టేస్ట్. లైట్గా రంగు మారుతుంది, అప్పుడే మనకి వేగిందని అర్థమవుతుంది. ఇప్పుడు ఒక కప్పు నీళ్ళు వేసేసుకోండి. వేసేసి మూత పెట్టేసుకోండి కలిపేసుకుని. నూనె తేరి వరకు ఉడికించుకోవాలి చిన్న మంట మీదన. ఇలా నూనె తేరిన తర్వాతన మనం నువ్వు పొడి పెట్టిన వంకాయలు వేసేసుకోవాలి. మనం తీసుకున్న ఐదు స్పూన్ల నువ్వులు అర కేజీ వంకాయలకు సరిపోతాయండి. ఏమాత్రం ఒక స్పూన్ మిగులుతుంది, మిగిలితే నువ్వు పొడి సైజుని బట్టి, వంకాయల సైజుని బట్టి మిగులుతుంది. ఇంకా మిగిలిన నువ్వు పొడిని ఆ వంకాయలు వేసిన తర్వాత వేసేసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఉప్పు కూడా సరిపెట్టేసుకుని మూత పెట్టేసుకోవడం. చిన్న మంట మీదనే ఒక పదిహేను నిమిషాలు ఉడికితే మరి గుమగుమలాడే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. చక్కగా ఈ కొలతల్లో అర కేజీ వంకాయలు తెచ్చి ఇలా వండి చూడండి, వారేవా అంటారు. మరి వంకాయ కూర ఇష్టమైన వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.